హాయ్ హలో నమస్తే, welcome back to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో అంటే ఆల్రెడీ తమ్నైల్లో చూశారు కదండి. సో డాండ్రఫ్తో చాలామంది సఫర్ అవుతుంటారు కదా, సో దానికి ఒక మంచి రెమెడీ అయితే చూపిస్తానండి నేను. చాలా సింపుల్గా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటే. సో ఇంతవరకు ఈ ఇలాంటి రెమెడీ అయితే ఎవరు చెప్పలేదండి. ఇంకోటి నేను లైవ్ ప్రూఫ్ మీకు నా హెడ్లోనే చూపిస్తాను. చూస్తున్నారు కదా, సో నా హె నా హెడ్ మీద ఎంత డాండ్రఫ్ ఉంది. సో ఇప్పుడు నేను అది పెట్టుకొని వాష్ చేసిన తర్వాత కూడా మీకు హెడ్ ఎలా ఉందనేది చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో ఇది లైవ్ ప్రూఫ్ అండి, మీకు చాలా అంటే చాలా వర్క్ అవుతుందన్నమాట. సో ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ముందుగా అయితే దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటియో చూపిస్తాను చూడండి అండి. మెంతులు నేను నైటే నానపెట్టుకున్నానండి. ఒక టూ త్రీ స్పూన్స్ మెంతులు నానపెట్టేసుకున్నాను. అవి వాటర్తో సహా మిక్సీ జార్లో వేసుకున్నాను. అలాగే ఒక గుప్పెడు వేపాకులండి. వేపాకులు కూడా మంచిగా దాని మీద డస్ట్ ఏం లేకుండా వాష్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఆ వేపాకులు కూడా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఆ తర్వాత అలోవెరా అండి, కలబంద పైన తొక్క తీయాల్సిన అవసరం లేదండి, మంచిగా క్లీన్ చేసేసుకొని పీసెస్గా కట్ చేసి వేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా. ఆ తర్వాత ఏంటంటే నిమ్మ ఆకులండి, మన నిమ్మ చెట్టుకు ఉంటాయి కదా నిమ్మ ఆకులు, అవి కూడా ఒక గుప్పెడు తీసుకున్నాను నేను. అంటే ఒక టెన్ లీవ్స్ వరకు తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ జామ ఆకులండి, ఇవి కూడా మంచిగా క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు నిమ్మకాయ మనం తర్వాత యాడ్ చేస్తాము. ఇప్పుడు దీన్ని అయితే మిక్సీ పట్టేసుకొని వద్దాం మంచిగా. చూసారు కదా, ఇలా ఫైన్గా మంచిగా ఒక మింట్ చట్నీలా ఉంది కదా చూడ్డానికి, చాలా బాగుంటుందండి. ఫ్లేవర్ కూడా, స్మెల్ కూడా బాగుంటుంది. అన్నీ మంచి లీవ్స్ కదా, సో మనకి ఆ స్మెల్ కూడా బాగుంటుంది అనమాట. హెడ్కి పెట్టుకున్న హెయిర్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని స్ట్రైనర్లో కానీ ఇలా క్లాత్లో కానీ వడకట్టుకోవాలి. నేనైతే క్లాత్లోనే వడకట్టుకుంటున్నానండి. మనం డైరెక్ట్గా పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే డాండ్రఫ్ ఇంకా ఎక్కువ అవుతుంది. ఇదే కాదు, ఏదైనా పేస్ట్ మనం అది డైరెక్ట్గా యూజ్ చేయడం వల్ల ఏంటంటే ఆ పిప్పి ఉంటుంది కదండి, అదంతా మనకి హెడ్కి పట్టేసి తర్వాత మనం హెడ్ బాత్ చేసిన తర్వాత కూడా అది పోదు, తెల్లగా పైన కనిపిస్తూ ఉంటుంది. కొంతమంది ఇలా టవల్తో కొడుతూ ఉంటారు హెయిర్. సో అట్లా చేయడం వల్ల ఇంకా హెయిర్ డ్యామేజ్ అవుతుందన్నమాట. ఎప్పుడైనా దాంట్లో ఉండే ఆ రసం ఉంటుంది కదా, ఆ జ్యూస్, అది మనం ఇలా సపరేట్ చేసి పెట్టుకోవడం వల్ల మనకి ఎక్కడ ఆ పిప్పు అనేది దాంట్లో ఉండే పేస్ట్ అనేది ఎక్కడ మనకి హెడ్ పైన కనిపించదనమాట. ఇంకోటి మనం ఏ సమస్యతో బాధపడుతున్నామో అది క్యూర్ అవుతుందన్నమాట ఖచ్చితంగా. సో ఎప్పుడైనా ఇలా దాంతో ఉండే ఆ పిప్పితో సహా మాత్రం పెట్టుకోవద్దండి. దాంట్లో ఉండే జ్యూస్ మనకి కావాల్సిన ఆ ఇంగ్రీడియంట్సే కదా, సో ఆ జ్యూస్ తీసేసుకొని ఇలా చూసారా చక్కగా ఒక థిక్ పేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు దీంట్లో మనం ఆల్రెడీ నిమ్మకాయ ఆకులు వేసాము, అయినా కానీ మళ్ళీ నేను ఒక రెండు నిమ్మకాయలు తీసుకొని దాంట్లో జ్యూస్ కూడా వేసేసుకుంటున్నానండి దీంట్లో. చూసారు కదా, ఇలా చక్కగా ఆ నిమ్మకాయ ఓ రెండు నిమ్మకాయలు తీసుకొని ఆ జ్యూస్ కూడా దాంట్లో పిండేసుకుంటున్నాను. ఇప్పుడు దాన్ని మంచిగా కలిపేసుకోవాలండి నీట్గా. మన హెయిర్ లెంత్ని బట్టి మనం ప్యాక్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఈ వీడియో ఇంతవరకు మనకి యూట్యూబ్లో కూడా ఎక్కడా చెప్పలేదండి. చాలా అంటే చాలా ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంది.
ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు నేను హెయిర్కి పెట్టుకొని చూపిస్తాను. ఇంకంతేనండి, దీంట్లో మనం ఇంకా ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. చూసారు కదా, హెయిర్ మంచిగా ముందుగా కోమ్ చేసేసుకొని ఆ తర్వాత ఇలా పార్టిషన్స్గా తీసేసుకొని మంచిగా లేయర్స్ లేయర్స్గా ఆ జ్యూసు మీరు ఇలా హె చేతితో పెట్టుకోవడం రాదు అనుకుంటే మీరు మామూలుగా స్ప్రే బాటిల్ ఉంటుంది కదండి, దాంట్లో అయినా వేసేసుకొని స్ప్రే చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఒక నిమ్మకాయ పిండేస్తే మనకి అది ఇంకా లిక్విడ్ లాగా వస్తుంది, వాటర్ లాగా. ఆ స్ప్రే బాటిల్లో వేసుకొని కూడా మీరు స్ప్రే చేసేసుకోవచ్చు. నాకు ఇలా హ్యాండ్ తోటే మంచిగా అనిపిస్తుందండి. ఇంకోటి అది మసాజ్ చేయడం వల్ల దానికి హెడ్కి బాగా పడుతుందన్నమాట. స్కాల్ఫ్ నిండుగా మనం హెయిర్కి పెట్టాల్సిన అవసరం లేదండి. ఇది మనం ఇది మెయిన్ పెడుతుంది ఏంటంటే మనం స్కాల్ఫ్కి పెట్టాలి. ఎందుకు డాండ్రఫ్కి కదా మనం పెడుతున్నాము చుండ్రు పోవడానికి. సో స్కాల్ఫ్కి పెట్టడం సరిపోతుందన్నమాట. స్కాల్ఫ్ అంతా అది పెడుతుంటే కూడా నాకు బాగా దురదొస్తుందండి. అంటే మనకి చుండ్రు కూడా ఏంటంటే ఒక వైరస్ లాగే అండి. మనం ఆయిల్ పెట్టడం వల్ల కూడా అది అది తినేసి ఆయిల్ వల్ల ఇంకా మనకి డాండ్రఫ్ ఎక్కువ అవుతుంది, చాలామంది చెప్తుంటారు కూడా కదా. సో అందుకే డాండ్రఫ్ ఉన్నప్పుడు ఆయిల్ అనేది చాలా వరకు తగ్గించాలండి, పెట్టకూడదు అసలుకి. సో ఇదైతే మీరు వన్ వాష్లోనే నాకు చాలా రిజల్ట్ అయితే కనిపించిందండి. ఒకసారి పెట్టేసి అంటే నాకు తక్కువగా ఉంది మీరు చూసారు కదా, ఇంకా ఎక్కువగా ఉన్న వాళ్ళకైతే వీక్లీ వన్స్ పెట్టండి అండి, ఖచ్చితంగా మీకు వన్ మంత్లోనే శుభ్రంగా పోతుందన్నమాట. ఖచ్చితంగా ట్రై చేయండి అండి. చూసారు కదా ఎంత చక్కగా ఉందంటే. తర్వాత నేను ఒక ఫార్టీ మినిట్స్ అలా ఉంచుకొని half an hour forty minutes ఉంచుకోవచ్చు, సరిపోతుందండి. ఆ తర్వాత గోరువెచ్చని వాటర్తో వాష్ చేసుకుంటే సరిపోతుంది. మైల్డ్ షాంపూస్ ఉంటాయి కదా మీరు యూజ్ చేసేవి, వాటితో వాష్ చేయండి. ఇప్పుడు నేను మార్నింగ్ హెడ్ బాత్ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నానండి. నా హెయిర్ చూడండి ఎంత షైనీగా ఎంత బాగుంది కదా. ఎక్కడ నేను మళ్ళీ కూడా ఇలా గోకి చూపిస్తాను మీకు, ఎక్కడ డాండ్రఫ్ రాదు చూడండి బయటికి. చాలా అంటే చాలా క్లీన్ అయిపోయింది కదా స్కాల్ఫ్ అంతా. సో తప్పకుండా బాగా ఎఫెక్టివ్గా వర్క్ చేస్తుందండి, మీరు ట్రై చేయండి. మీకు వన్ మంత్లో ఎంత హెవీ డాండ్రఫ్ ఉన్నా ఖచ్చితంగా పోతుంది. ఇంకోటి మనం దాంట్లో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చాలా మంచి ఇంగ్రీడియంట్స్ అండి, వాటి వల్ల మన హెడ్కి ఎలాంటి ఎఫెక్ట్ కూడా ఉండదు. చూసారు కదా, వీడియో నచ్చుంటే తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.